హాయ్ హలో అండి అందరికీ, welcome back to our channel. So ఈరోజైతే హనుమాన్ జయంతి కాబట్టి సో అందరికీ హనుమాన్ జయంతి శుభాకాంక్షలు అండి. సో ఆంజనేయ స్వామి యొక్క దీవెనలు ఆశీస్సులు ఎల్లవేళ మన ఫ్యామిలీ మెంబర్స్ అందరి మీద, మనందరి మీద ఉండాలని కోరుకుంటున్నాను. సో ఇలా జరిగిందండి పూజ గుడిలో, చాలా చక్కగా జరిగింది.
వెళ్తామేగా.
సుబ్బారావు గారు అన్నదానం నిమిత్తం, భక్తుల వెంకటేశ్వరరావు గారు అన్నదానం నిమిత్తం స్వామివారికి 100 రూపాయలు సమర్పించుతున్నారు. చల్లా వెంకట శివారెడ్డి గారు.
సో ఇదిగోండి చూసారా, మా ఇంట్లో పూజ అయితే ఇలా జరిగిందండి. ఆంజనేయ స్వామిని ఇలా పూజించుకున్నాము ఈరోజు అయితే. అప్పాలు, పానకం అవి అన్నీ ప్రిపేర్ చేసేసుకొని ఆంజనేయ స్వామికి నమస్కారాలు చేసేసుకొని పూజ చేసేసారు మా మమ్మీ. సో వన్స్ అగైన్ అందరికీ హనుమాన్ జయంతి శుభాకాంక్షలు అండి. ఆయన దీవెనలు ఎప్పుడు మన మీద ఉండాలి. సో ఉంటానండి, మళ్ళీ మరో మంచి వీడియోతో నేను మీ ముందుకు వస్తాను. అంతవరకు టేక్ కేర్.